Some unexpected trips are best. అందులో ఇది ఒకటి. నేను నా ఫ్రెండ్ సినిమా చూస్తూ రేపు తిరుమల వెళ్తే ఎలా ఉంటుంది అంటే, వాడు వితౌట్ వన్ సెకండ్ డిలే నాకు కూడా పోవాలని ఉంది, వెళ్దామా అన్నాడు. ఇంకా ఆ రిప్లై నెక్స్ట్ డే మా జర్నీకి రీజన్ అయింది. నైట్ నైన్కి ఇంటి నుండి స్టార్ట్ అయ్యి బస్ స్టాండ్కి వెళ్తే బస్ ఏమో లేట్గా వచ్చింది. ఇంకా బస్ రాగానే బస్ ఎక్కి నా ఫ్రెండ్ స్టాప్ కోసం వెయిట్ చేశా. ఇంకా వాడు కూడా వచ్చేసాడు. ఇంకా వాడు మ్యాచ్ ఇంట్రెస్టింగ్గా ఉందని పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. ఇంకా అలా ఇద్దరం కాసేపు మాట్లాడుకొని ఆ ర్యాండమ్ కన్వర్సేషన్ ఇంకా ఫన్నీ టాక్స్, నిజంగా ఎప్పుడు ఇద్దరు కలిసి ట్రిప్కి వెళ్ళినా అదొక డిఫరెంట్ వైబ్ని తీసుకుని వస్తుంది. అలా కాసేపు మాట్లాడుకొని పడుకునేసాం. ఇంకా మార్నింగ్ త్రీ థర్టీకి తిరుపతి రీచ్ అయ్యాం. ఇంకా వెంటనే అక్కడి నుండి ఒక ఆటో మాట్లాడుకుని అలిపిరి స్టెప్స్ దగ్గరికి వచ్చేసాం. ఇంకా లగేజ్ కౌంటర్ ఏమో ఓపెన్ చేయలేదు. సో మేమిద్దరం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా అంతలోపు అందరూ వెనక్కి వెళ్తుంటే చూసి ఏంటా అని ఇంట్రెస్టింగ్గా నేను వాడు అక్కడికి వెళ్ళాం. ఇంకా అప్పుడు అర్థమైంది అది లగేజ్ క్యూ అని అర్థమైంది. ట్రిప్లో కాదు, తిరుమలలో ఒక మ్యాజిక్ ఉంటుంది. అది కింద తిరుపతి నుండి పైన తిరుమల వరకు మనలో ఏదో మ్యాజిక్ని తెస్తుంది. దేవుడి దగ్గరికి వెళ్ళిన ప్రతి క్షణం మనలో ఒక జెంటల్ పీస్, ఒక సైలెంట్ హ్యాపీనెస్ అన్నీ తెస్తుంది. ఇంకా క్యూ లైన్లోకి వెళ్ళి లగేజ్ ఇచ్చేసాం. And then our actual journey starts. Alipiri steps start చేశాక అందరి మనసులో ఒకటే ఉంటుంది, three thousand five hundred and fifty steps ఎక్కగలమా అనుకునే ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా దగ్గరికి రా, నీతో నేనున్నా అని దేవుడు ఒక చిన్న పుష్ ఇస్తాడు, నువ్వు చేయగలవు అని. Every step feels easy, every breath echoes the same chant, Govinda Govinda అని. ఇది ఒక ప్లేస్, దేవుడు ఎలాంటి మనిషికైనా ఎవరికైనా అందరినీ ఒకేలా చూసే ప్లేస్ ఈ Tirumala. Money, status, caste, background, ఇక్కడ ఎవరికైనా సేమ్ బ్లెస్సింగ్స్, సేమ్ పాత్. ఇక అలా మేము ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాం. ఇక కాసేపుకే డిహైడ్రేట్ అయ్యాం. ఇంకా ఒక థమ్స్అప్తో స్టార్ట్ చేసాం. ఇంకా వెంటనే గుడ్ డే బిస్కెట్ కూడా తినేసాం. స్టెప్స్ ఎక్కుతుంటే ఎవ్రీ హండ్రెడ్ స్టెప్స్లో ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది. ఇక మా ఫ్రెండ్స్ బ్రేక్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు, అండ్ ఈవెన్ నేను కూడా. ఇక చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి నేచర్ మన జర్నీని welcome చేస్తూ ఉన్నట్టు ఫీలింగ్ కలుగుతుంది. ఇక మధ్యలో చిన్న చిన్న jokes, random talks and what's happening in life, ఇలా అన్ని ముచ్చట్లు నడుస్తున్నాయి. ఇక ఈ జర్నీలో మన లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ కంతా ఒక ఫుల్ స్టాప్ పెట్టిన ఫీలింగ్ కలిగింది. మేము ఎక్కుతున్న సమయంలో వర్షం కూడా స్టార్ట్ అయింది. క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇంకా అంతలో ఇంకో డ్రింక్ వేసాం. క్లైమేట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మళ్ళీ మ్యాంగో కూడా తినేసాం. అంతలోపు ఇక్కడికి రీచ్ అయిపోయాం. కానీ వర్షం మాత్రం నాన్ స్టాప్గా స్లైట్ డ్రిజల్ అవుతూనే ఉంది. మన లైఫ్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా ఈ కొద్దిసేపు అన్నీ మర్చిపోయి ఉండిపోవచ్చు తెలుసా. అండ్ అంతలోపల ఆకలేస్తూ ఉంటే బజ్జీలు తిన్నా. ఇంకా వర్షం పెరగడం స్టార్ట్ అయింది. ఇంకా మేము మళ్ళీ మ్యాంగో తీసుకొని ఇద్దరం తినేసాం. లైఫ్లో ఏం జరుగుతుందా ఇక్కడ అలిపిరిలో వాళ్ళ మనసులో ఒక్కటే ఉంటుంది, భక్తి, ఇక ఆ దేవుడి పైన ఉన్న నమ్మకం. మళ్ళీ స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు ఎన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ కనపడతాయంటే, ఒక ఫాదర్ తన చిన్న పిల్లోడిని ఎత్తుకొని ఎక్కుతూ ఉంటే, మరొక సైడ్ ఒక సెవెంటీ ఇయర్స్ తాత హ్యాండ్స్ షేకింగ్, లెగ్స్ పెయినింగ్ అంతా పెట్టుకొని కూడా ఎక్కుతుంటే ప్రతి ఒక్కరిని పుష్ చేస్తుంది. అప్పుడే ఒకటి అర్థమైంది, మన బాడీకి స్ట్రెంత్ తక్కువేమో కానీ దేవుడి పైన ఉన్న భక్తికి స్ట్రెంత్ ఎక్కువ.
ఇంకా అంతలోపు హనుమాన్ టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాం. దేవుడు మనకు డైరెక్ట్గా కనపడకపోయినా ఆయన ప్రెజెన్స్ మన హార్ట్లో ఫీల్ అవుతూనే ఉంటుంది. ఇక మనకు ఏదో ఒక సమయంలో కనపడుతూనే ఉంటుంది, అది ఏ రూపంలో అయినా సరే. ఇక అంతలోపు వర్షం ఫాస్ట్ అయింది, బట్ క్లైమేట్ ఇంకా చాలా బాగుంది. ఇక ఈ వర్షం, అలానే clouds and mountains, everything gives you different vibe. It feels like God himself blessing the hills. ఇక మేము మోకాలు మెట్ల దగ్గరికి వచ్చేసాం. ఇంకా ఒక చాయ్ తాగేసి ఎక్కడం స్టార్ట్ చేసాం. గోవిందా గోవిందా అని లెవెల్ టైమ్స్ చెప్పుకొని లెవెల్ స్టెప్స్ ఎక్కడం ఒక పవర్ఫుల్ ఫీలింగ్ కలిగింది. ఇంకా అలా కొన్ని ఫ్రూట్స్ తినేసి ఇక చాలా దగ్గరికి చేరిపోయాం. అండ్ ఫైనలీ we reached. మూడు వేల ఐదు వందల యాభై మెట్లు మాకు ఎలా అయిపోయిందో కూడా అర్థం కాలేదు. మనకు ఆయన పైన ఉన్న భక్తి మనల్ని ఈజీగా పుష్ చేసింది. ఇక మార్నింగ్ టెన్కి రీచ్ అయిపోయాం. టోటల్గా మేము నాలుగు గంటల ముప్పై నిమిషాలు ఎక్కాం. బట్ ఈ నాలుగు గంటల ముప్పై నిమిషాలు ఎలా అయిపోయిందో కూడా మాకు తెలియదు. ఎన్నో ప్రేయర్స్ అండ్ ఎన్నో ఛాన్స్ ఇవన్నీ మాకు ఆ గోవిందుడి దగ్గరికి చేర్చాయి. ఇక అలా మా లగేజ్ తీసుకొని పక్కనే లాకర్ తీసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి స్టార్ట్ అయిపోయాం. ఇక వెళ్లేదారిలో మష్రూమ్ ఫ్రైడ్ రైస్ తినేసి వెళ్ళాం. Tirumala, this place gives different vibe. అసలు చిన్నప్పుడు అమ్మ తిరుపతి అంటే ఎప్పుడు తిరుమల ఏంటమా అన్న దగ్గర నుండి మమ్మల్ని మేమే తిరుమల పోతే అంత మంచిగా అవుతుంది అని నమ్మేలా చేసిన ప్లేస్ ఇది. ఇక్కడ ఏదో మ్యాజిక్ ఉంటుంది, అందుకే లక్షల మంది భక్తులు రోజు వస్తూ ఉంటారు. ఈ ఇయర్లో ఇది సెకండ్ టైం. ఇక్కడ ఉన్నంతసేపు మనిషి ఆలోచనలో కూడా చెడు రాదేమో. మన లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అంతా రీసెట్ అయిపోతుంది. ఇంకా ముందు మేము వరాహస్వామి దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకుని, ఇంకా మాకు టికెట్స్ ఏం దొరకలేదు అండ్ ఆన్లైన్ బుకింగ్ కూడా లేదు. సో మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళాం. ఇంకా వర్షం కూడా పడుతూనే ఉంది. బట్ ఈ వెదర్ అండ్ మొత్తం ఫాగ్ చూస్తుంటే తిరుమల ఫీల్స్ లైక్ హెవెన్. ఇక కాసేపు లైన్లో వెళ్ళాక కంపార్ట్మెంట్లోకి వేశారు మమ్మల్ని. బయట రష్ తక్కువ ఉంది అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చాకే అర్థమైంది ఎంత రష్ ఉందని. దాదాపు సిక్స్ అవర్స్ ఇక్కడే ఉన్నాం. ఇక నా ఫ్రెండ్ సాంబార్ రైస్ అన్నం ఇస్తున్నారని వెళ్ళి తెచ్చాడు. Really Tirumala food is amazing. ఇక్కడ దొరికే ప్రసాదం అండ్ ఆ టేస్ట్ ప్రపంచంలో ఎక్కడా దొరకదు. అండ్ అందరూ ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారా అని ఎదురు చూస్తున్నారు. అందరి ఆలోచనలు ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా కన్నా ఎప్పుడెప్పుడు స్వామిని దర్శించుకుంటామా అనే ఎక్కువ ఉంటుంది. ఆ ఫైవ్ సెకండ్స్ స్వామి దర్శనం కోసం ఎంతసేపు ఎదురు చూసినా తక్కువే అనిపిస్తుంది. ఇంకా అంతలోపు మా కంపార్ట్మెంట్ ఓపెన్ చేశారు అండ్ అలా మా ఫోన్స్ని ఇచ్చేసాం. ఇక నెక్స్ట్ కంపార్ట్మెంట్లోకి నైన్ థర్టీకి చేరుకున్నాం. ఇక మాకు ఇచ్చిన టైమింగ్స్ రేపు నైట్ సెవెన్కి దర్శనం. సో మేము ఇంకా అక్కడ నుండి బయటకు వచ్చేసి ఫోన్స్ కలెక్ట్ చేసుకుని ఇక అక్కడ నుండి మేము అన్నప్రసాదం తిని బయటకు వచ్చాం. నిజం చెప్తున్నా, తిరుమలలో ఎన్ని డేస్ అయినా ఉండిపోవచ్చు. అన్నీ ఉన్నవాడికి ఏమీ లేని వాడికి అందరినీ ఒకేలా ట్రీట్ చేస్తుంది. అన్నం దగ్గర నుండి రూమ్స్ దగ్గర వరకు అన్నీ ఉచితం. రోజు త్రీ టైమ్స్ ఈ అన్నప్రసాదం తింటూ బ్రతికేయచ్చు తెలుసా. ఇక కాసేపు గుడి ముందు ఉండి మళ్ళీ నేను నా ఫ్రెండ్ తిరుపతికి స్టార్ట్ అయిపోయాం. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. నిజంగా పైన నుండి కిందకు వస్తుంటే ఆ సిటీ అండ్ లైట్స్ చాలా బాగా కనపడుతున్నాయి. నైట్ ఎయిట్ ఓ క్లాక్లో అయితే ఇంకా చాలా బాగా కనపడుతుంది. ఇక కిందకు వచ్చాక ఆటో మాట్లాడుకుని రూమ్ దగ్గరకు వచ్చేసాం. రూమ్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అలా ఇద్దరు కాసేపు మాట్లాడుకుని నిద్రపోయాం. Day two starts. Morning నైన్కి లేచి స్నానం చేసి రెడీ అయ్యి ఇస్కాన్ టెంపుల్కి స్టార్ట్ అయిపోయాం. బెంగళూరులో ఎన్నిసార్లు వెళ్ళినా ఇక్కడ వేరే ఫీల్ ఇస్తుంది. ఇక my favourite కృష్ణుడు దర్శనం చేసుకొని ఇక అక్కడ నుండి పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం. ఇక అక్కడ రష్ ఎక్కువ ఉండడంతో మేము స్పెషల్ దర్శనం టికెట్ తీసుకుని వెళ్ళాం. ఇక మాకు వన్ అవర్ పట్టింది దర్శనం. ఇక అలా ఒక సోడా తాగేసి రూమ్కి వచ్చి చెక్అవుట్ అయిపోయాం. తిరిగి తిరుమలకి స్టార్ట్ అయిపోయాం. ఇక ఫోన్స్ అన్ని లాకర్లో పెట్టేసి దర్శనానికి రీఎంట్రీ లైన్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ అయ్యాం. ఫోర్కి వెళ్ళిన మాకు సెవెన్కి దర్శనం అయిపోయింది. ఆ ఫైవ్ సెకండ్స్ మొత్తం అన్ని మర్చిపోయేలా చేస్తుంది. మనలో ఉన్న భయం, బాధ, కన్ఫ్యూజన్ అన్నీ మెల్ట్ అయిపోతాయి. ఒక్క నమ్మకం మాత్రం మిగులుతుంది మనలో. నేనున్నా నీకు, ఎక్కువ ఆలోచించకు అని ఆయన చెప్తున్నట్టు అనిపిస్తుంది. ఇక అలానే అన్నప్రసాదం హాల్కెళ్ళి అన్నప్రసాదం తినేసి అలానే లడ్డూస్ తీసుకొని లాకర్ దగ్గరికి వచ్చి ఫోన్స్ తీసుకొని షాపింగ్ స్టార్ట్ చేసాం. ఇంకా అలా ఇంటికి దేవుడి గదికి కొన్ని వస్తువులు తీసుకొని ఇంకా ఇంట్లో వాళ్ళకి బ్యాంగిల్స్ అండ్ ఇయర్ రింగ్స్ తీసుకొని రిటర్న్ స్టార్ట్ అయ్యేకి రెడీ అయ్యాం. ఇది మా లాస్ట్ డ్రింక్ ఇన్ తిరుమల. ఇంకా అంతలోపు మాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది.
Rupees ticket up and down తీసుకుంటే నల్ నలభై రూపాయలు మిగులుతుందని చెప్పి అప్ అండ్ డౌన్ తీసుకున్నాం. కాదు, బస్ స్టాప్కి వెళ్ళాం. వెళ్తే ఒకడు మినిమం ట్వంటీ సిక్స్ అయ్యే వరకు మేము ఎత్తమనేలా ఎత్తమనే. ఇంకో బస్సు ఉంది అన్న, ఇట్లా పోవాలంటే ఎంతసేపు అవుతుంది అన్న అంటే, ఆ బస్సు పోతుంది అని, ఆ బస్సు ఇరవై సీట్లు అయితే కానీ ఎత్తననే. సరే అని చెప్పి మీ ఇదైతే బస్సు ఆయన వండుకొని ఈ బస్సు అయితే పోతుంది, తిరుమల ఒక రౌండ్ వేస్తాను అని. సరే ఏముందిలే అని చెప్పి ఎక్కి కూర్చున్నాము. ప్యాసింజర్స్ని ఎక్కించుకొని తిరుపతికి పోతాడు అంటే ఆయన ఈడ సోషల్ సర్వీస్ చేస్తాడు ఆడికి ఆడికి అని చెప్పి అడిగి వాళ్ళంతా డ్రాప్ చేసుకొని ఇప్పుడు తిరుమల తిప్పుతున్నాడు మమ్మల్ని. మేము తొందరగా అయిపోతుంది పోదామని చూస్తే కానీ ఇప్పుడు తిరుమల తిప్పిస్తాన్నాడు మమ్మల్ని.
ఇంకా అదే బస్సులో మేము కిందికి వచ్చేసరికి ట్వెల్వ్ అయింది. ఇంకా అలా ఇద్దరు ఫుడ్ తినేసి బస్ ఎక్కి రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. This trip not planned, not expected, but absolutely unforgettable. Some journeys మనం ప్లాన్ చేస్తాం, కానీ కొన్ని జర్నీస్ మన కోసం దేవుడు ప్లాన్ చేస్తాడు. సో చలో గాయ్స్, that's it. మళ్ళీ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Tata, bye bye. Thanks for watching it. Hope you like it.